ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత అనేది తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటిళ్ళ పాది మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతని గుర్తించలేదు. అక్టోబర్ 10 తర్వాత మీరు 5 అతిపెద్ద గుడ్ న్యూస్లు అనేవి వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించిన మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పనున్నా సరే వాటిని ఆపేసి వెంటనే మీరు ఈ వీడియోని చూడండి. అప్పుడు మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది, అలాగే ఆ దేవతకు మీరు ఏం చేయాలి, అలాగే మీకు వచ్చే 5 అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కర్కటక రాశి అనేది రాశి చక్రంలో 4వ రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదము, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చెందినవారు ఈ కర్కటక రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం అంటే ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కర్కటక రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 2, రాజయోగం 7, అవమానం అనేది 3. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటి, ఆ తర్వాత మీ ఇంట్లో తిరుగుతున్న ఆ దేవత ఎవరు, ఆ దేవత మీకు ఏం తెలియజేయాలనుకుంటుందో పూర్తి వివరాలతో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశి వారి మనస్తత్వం మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్థిరంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యం కలిగి ఉంటారు, దృఢత్వం కలిగి ఉంటారు, అంచెలంచెల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రములు. ఇక ఈ రాశి వారి మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, మాట్లాడడానికి కూడా చాలా చక్కగా మాట్లాడతారు. ఈ రాశి వారిని చూస్తే అవతల వాళ్ళు ఆకర్షణీయంగా ఉంటారన్నమాట. అంటే అవతల వాళ్ళని ఆకర్షించే విధంగా ఉంటారు. ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. ఇక ఈ రాశివారు మిత్రతత్వాన్ని కోరుకుంటారు ఎక్కువగా. ప్రతి విషయాన్ని చాకచౌక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశివారు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇక ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో కొంచెం నిశ్చయంతో ఉంటారు. కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనకాడరు. అలాగే ఈ రాశివారు క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలోనైనా కానీ నిర్లక్ష్యంగా ఉండరు. వీరు ప్రతి పనిని హృదయపూర్వకంగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే వీరే ముందుంటారు. వీరు దయ, దానుగుణాలు, క్షమాగుణము కలిగి ఉంటారు. ఎవరినైనా కానీ వీరిని విశ్వసించిన మంచి ఫలితాలు పొందుతారు ఈ రాశి వారిని.
వీరు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలవారు ఈ రాశివారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చుటకు ఎవ్వరికీ కూడా సాధ్యమనేది కాదు. ఇక ఈ రాశివారి మాట తీరులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇతరులతో కలిసి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా పడే మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు అందరినీ కూడా ప్రేమిస్తూ ఉంటారు. వీరిది గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి సహనం చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. 12 రాశుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే ఈ రాశి మాత్రమే. ఈ యొక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎక్కువగా జనాలకి ఎలాంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అందరికీ నచ్చేస్తారు. అలాగే ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలేసి పారిపోయే రకం కాదు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి వెన్నుదన్నుగా ఉంటారు. ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. ఒక్కసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడూ కూడా ఆలోచించరు. అలాగే వీరు మోసపోరు కూడా. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కూడా కాదు. స్నేహంగా ఉండేవారికి వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదను కాపాడుకోవడానికి జాగ్రత్త పడుతూ ఉంటారు. చాలా ప్రశాంతంగా, సౌమ్యంగా, స్వభావంగా కలిగి ఉంటారు. వీరు గొడవలకి కాలు దువ్వే రకాలు కాదనమాట ప్రతిదానికి కూడా. ఇక ఈ రాశివారు అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు అనుకున్నటువంటి జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం అనేది ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. ఇక మనం ముందుగానే చెప్తూ ఉన్నాం, ఈ రాశి వారికి మంచి గుణం ఉంది, మంచి ధనం, ధన సంపాదన, స్వగ్రామం నిర్మించుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఆమెని గుర్తించట్లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో పాతగా ఉన్నటువంటి కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తృప్తిలో ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోని మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఆ దేవత ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు కొంచెం తృప్తిలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సంరక్షిస్తుందని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళ కులదైవం గురించి ఎవరికీ కూడా ఏ మాత్రం కూడా ఐడియా అనేది ఉండడం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా, అలాగే మన ఊరిలో ఎక్కడైతే మనం ఉండే వాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా సిటీ లైఫ్లో బ్రతుకుతున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివన్నీ కూడా అస్సలు పట్టించుకోవట్లేదు. మీరు ఇవన్నీ ఎప్పుడూ కూడా మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ రాశివారు ఆర్థికంగా ఎంతో కొంత నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాశిచక్రములన్నింటిలో 12 రాశులు చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఈ రాశివారని చెప్పుకోవాలి. కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశివారు కూడా నష్టపోలేదని చెప్పుకోవాలి. మీకు ముందే తెలుసు ఆదాయం 2 అనేది, అంటే మీరు అంత నష్టపోయారన్నమాట. కానీ మీరు ఇంకా ఆ నష్టం గురించి తేరుకోలేకపోయారని కూడా మీరు గమనించవచ్చు. దీనికి కారణం మీ కులదైవాన్ని మీరు మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి. మీరు అనుకున్న పనులు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. మనకి ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాము. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలు పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి. మనము మీ కులదైవం ఎవరని, ఆ కులదైవానికి మీకు కుదిరితే విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని కానీ తీసుకొని రండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యం ఆమెను స్మరించుకుంటూ, లేదంటే ఆ దేవతని అంటే మీ కులదైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం మీరు పూజించుకోవాలి. లేదు ఇక్కడ విగ్రహములు పటాలు కుదరదు అనుకుంటే కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా ఊరికి వెళ్ళి ఆ కులదైవాన్ని మీరు నమస్కరించుకొని మనస్ఫూర్తిగా దండం అనేది పెట్టుకొని రావాలి. మాకు ఇలా కుదరట్లేదు, వచ్చినప్పుడు నిన్ను మర్చిపోకుండా దండం పెట్టుకుంటాము అని మీరు ఆ కులదైవానికి మర్చిపోకుండా ఇలాగా ఏదో ఒక విధంగా దండం పెట్టుకోవాలి.
ఇలా చేస్తే మీకు ఆ దేవతా కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన మరొక పని, ఖచ్చితంగా కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని మీ కులదైవాన్ని మీరు ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. ఇంట్లో ప్రతిష్ఠించుకోవడానికి ప్రతి ఒక్కరికి కుదరదు కాబట్టి కనీసం కుదిరితే ఫోటో అయినా తెచ్చుకోండి. మీరు ఎంత పెద్ద సిటీలో ఉన్నా సరే దైవం ముందు అవి ఏమీ కూడా పనికిరావు. మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశివారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నెగ్లిజెన్స్ చేయకుండా అస్సలు మంచిది కాదు. నెగ్లిజెన్స్ చేయడం వల్ల మీకు మంచి అనేది జరగదు. కాబట్టి మీరు కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం పేరు ఏమిటో కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మాకు మీ కులదైవం ఎవరో. అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏమిటి అంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతం పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణమే మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనికి ప్రతి ఒక్క విషయాన్ని అంతా కూడా మీరు ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ అనేది పడుతూ ఉంటారు. అలాగే ఒక పనిని ఎంతో శ్రద్ధగా చేస్తూ కూడా ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం కూడా ఓపెన్గా ఉండడం. ఎప్పుడూ కూడా ఏ పనైనా కానీ అది చేయాలి అనుకుంటే మీరు ఎవరికీ కూడా చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పనిచేయండి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్క వాళ్ళకి చెప్పి చూడండి. అప్పటి వరకు ఎవరికి కూడా చెప్పద్దు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తవుతుంది. ఇక ఈ రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు. వారు ఎంతో కష్టపడతారు కూడా. టాలెంట్ ఎక్కువగా ఉంటుంది. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకుంటారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడాల్సిన పని లేదు. మీ గ్రహాల్లో ఇప్పుడు అవి మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయని చెప్పుకోవాలి.
మీరు పడిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది మీకు అతి త్వరలోనే దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం, మీ మంచి పనులు మీకు ఫలితంగా అనేది రాబోతుంది. ఇక ఇక్కడ నుంచి మీ కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేలాగా అవకాశాలు వస్తున్నాయి. అలాగే సెప్టెంబర్ 24 తర్వాత నుంచి కూడా మీకు రాబోతున్న అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటి అంటే, ఎవరైతే పెళ్ళికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మరింత మంచి సంబంధాలు అయితే కుదరబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలి అంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసనమైపోయింది. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎంతో కష్టపడి చదువుకుంటున్నారో, ఎగ్జామ్స్ అనేవి రాస్తున్నారో, అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో మంచి అనేది మీకు సపోర్ట్ అవుతుంది. ఇక మీ హెల్త్కు సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నుంచి మీకు కాస్త హెల్త్ అప్ అండ్ డౌన్గా ఉండబోతుంది. కాబట్టి కొంచెం హెల్త్ విషయంలో జాగ్రత్త అనేది వహించాలి. అంటే మీరు పెద్దగా గాబరపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఎక్కువగా చికాగ్గా చిరాగ్గా ఉండేలాగా చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తుంటే చాలా చిరాగ్గా ఉన్నట్లుగా ఉంటుంది చాలామందికి. అలాంటి సమస్యలు తప్ప పెద్ద పెద్ద సమస్యలు ఏమీ కాదు. అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. ఇక ఈ రాశివారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయాల్సిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. హెవీ ఫుడ్ని కంప్లీట్గా మీరు తీసుకోకండి. ఫుడ్ గురించి ఈ రోజుల్లో కంపల్సరీగా మనం జాగ్రత్త తీసుకోవాలి. మేం చెప్పిన విధంగా చూసుకుంటే సరిపోతుంది. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు ఇక్కడ నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి చాలా మంచి జరగబోతుంది. మీరు చేయవలసిందల్లా కేవలం కేవలం ఒక్క పని మాత్రమే. కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. అలాగే ఈ రాశి వారికి అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపేణ అనాథలకు, వృద్ధులకు మీకు చేతనంత సహాయం అనేది చేయండి. తద్వారా మీరు ఇంకా ఎక్కువ పుణ్య ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ రాశివారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి.
ఎందుకంటే గోమాత అంటే సకల దేవత స్వరూపం అని అర్థం. కాబట్టి గోమాతలు ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలైతే మీరు పొందుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు తోడుగా ఉంటాయి. ఇక ఈ రాశివారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇలా దీపం వెలిగించి దేవుని ప్రార్థించడం వల్ల ఇంట్లో అనేది ప్రశాంతమైన వాతావరణం అని ఉంటుంది. మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ రాశి వారి మనసులోని భావాలను భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని అనేది ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తుల్ని దూరం చేస్తుంది. అలాగే మీ ఇంట్లో తులసి కోట ముందు కూడా దీపం వెలిగిస్తే చాలా మంచిది. మీకు సకల శుభాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ రాశికి చెందిన వ్యక్తులు మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములు దానం ఇస్తే, అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వలన మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి వారు మరింత శుభ ఫలితాలను పొందాలనుకుంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, కనకధార సూత్రం చదవడం, ఈ సూక్తం పాటించడం, అలాగే ప్రతినిత్యం దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోవాలి. ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా ఇలా అలవాటు చేసుకోవడం వల్ల ప్రతినిత్యం దీపారాధన వలన శక్తి స్వరూపమైన అమ్మవారు అనుగ్రహించి ఇతి బాధలను తొలగిస్తుంది. అలాగే శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయ దర్శనం వలన మీరు మరింత శుభఫలితాలను పొందుకోవచ్చు. అలాగా ప్రతి ఒక్కరూ కూడా మీ కులదైవాన్ని మర్చిపోకుండా మీరు ఇంట్లో తెచ్చిపెట్టుకొని, లేదా కుదరదు అనుకుంటే కనీసం గుర్తుపెట్టుకొని ఆ అమ్మవారి కూరికి వెళ్ళినప్పుడు మీరు చేయాల్సిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటే ఆ అమ్మదయ మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. ప్రతి వారు అమ్మవారు ఏది కోరదు, నిత్యం నన్ను తలుచుకోండి, మీకు తోడుగా ఉంటాను అని చెప్తుందన్నమాట. అంతకు మించి ఈ వీడియోలో మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.
మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.